ఫ్రెండ్స్, ఈరోజు చేనికి పోతున్నాం ఫ్రెండ్స్, కొలుపుకి. చూడండి డ్రెస్ ఎలా ఉందో. ఈ బుదర్లా కూడా ఇటు చెప్పులు వేసుకొచ్చుకున్నాడు.
సొప్పులేరు ఫ్రెండ్స్, నాకే ఉంటుందని.
ఆ? చెప్పులేరా?
సొప్పులేరు, డబ్బులేరు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మాది చేను అనమాట. కొలుపు చూడండి ఎలా పడింది.
దూరం ఇట్లే బయట వేసి.
ఇతనం కొలుపు దండి పడింది ఫ్రెండ్స్. ఒక పక్క వర్షం వస్తుంది. ఇంకా మా వాడిగా గుండు కూర్చుని ఆలోచిస్తాడేమో. లేపా తీయాలా
తీయాలబ్బా మరే.
శివ వాడు రగ్గడా.
నాన్న, ఇంత ఎట్లుంటే
తొత్తి కావాలంటే వాన వచ్చింటే.
ఇప్పుడు ఇది నాదే, దీని పక్కనదే కదా నాదే.
అదే ఫ్రెండ్స్, కలుపు తీసుకున్నాం ఇప్పుడు.
పొలం తీసాము మొన్న మరి.
మరి తీసినాం, మరి రెండో కలుపు వచ్చింది.
ఫేమస్ అయ్యి ఎలా అది ఫేమస్ అయ్యి.
ఇక ఆదివారం అయిందానికి ఇడిగానే వచ్చాడు కలుపు తీస్తాడు. తీ కొలుపు అడిది. వీడు 10th class వాడు పాపం.
పదిలే.
10th అప్ప వీడైతే 10th అయిపోయింది వీడు.
ఇప్పుడు ఇంటికాడ పని చేస్తున్నాము.
ఇది నా మీదే పని అయ్యింది. ఇంకా ఇక్కడ తీయలేకునింది, ఇక్కడ తీసింది ఫ్రెండ్స్. రెండు మునాలు వెళ్ళినాం మొత్తం. వీడు వెనక పడినాడు అందరికన్నా.
తీయాలి చూడండి.
ఇది అల్లు ఉండేది తీసేది. చూడు చూడండి ఎట్లా తీసాడు. ఫ్రెండ్స్, ఇవాళ వరకు కలుపు తీసి చూడండి.
చూడు శివ.
శివగానికి ఆకలి అయిందంట ఈరోజు. రోజు బడికాడ 1 గంటకి తిన్నాడు. ఈరోజు 2 అయిందనమాట.
ఏమన్నా దీంట్లో కలుపుతున్నాం. ఎవరెవరు?
మీరు ముగ్గురా? మరి వాళ్ళకి వేయండి ప్లేట్లు.
వాళ్ళకి చూడండి ఫ్రెండ్స్, జంతి పడుతున్నారు, గుంటక జంతి. అంతే ఇంక చేను అయిపోయేసింది అనమాట కలుపు. ఇప్పుడు జంతి పట్టేది ఒకటి గేంతుంది ఫ్రెండ్స్. అందరూ ఇంటికి పోతున్నాము. హాయ్ చెప్పండి అప్ప మాకు ఇక్కడ.
ఇక్కడ చెప్తే.
నోరు తక్కప్ప మాట్లాడేది, చేతులు తక్క కాదు. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎద్దులు.
సరిపడుతున్నా?
ఇక్కడ చెట్టు ఇరుగొట్టేసినాడు అనమాట మన శివారెడ్డి గారు.
శివారెడ్డి కాదులే, ఎద్దులు దొక్కే పని.
చూడండి ఫ్రెండ్స్, నిదానం వాన పడుతుంది. తూపురా ఇక్కడ ఉన్నారు ఇప్పుడు. ఇదే ఫ్రెండ్స్ బాయ్ గుండ్లు అనమాట, తొగ్గు పడింది ఇది. ఇదే ఫ్రెండ్స్ చేను. పత్తి చెట్లు ఎట్లా ఉన్నాయో చూసి చెప్పండి ఫ్రెండ్స్. వాన పడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఏమప్ప శివ, నువ్వు కానీ జంతువులు దిక్కే ఉండవు శివ.
Hi friends.
అక్కడ పోతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎంత త్వరగా తిప్పేసినారు చూడండి ఫ్రెండ్స్. కుర్రకులు అనమాట, కుర్రకులు కొట్టేస్తున్నారు. ఇక్కడ శివ ఏమేమో చేస్తున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ వెనక్కేమనే ఉన్నాడు, జంతు పడుతున్నాడు శివారెడ్డి కూడా. ఏం శివ నువ్వు పడుతున్నావా?
Hi friends.
పోయింది ఫ్రెండ్స్, ఇంటికి పోతున్నాం ఇప్పుడు. అంతా రెడీ అవుతున్నారు చూడండి ఫ్రెండ్స్. అంతా అయిపోయింది, ఇంకా ఇంటికి పోతున్నాం. వాళ్ళు వెనక్కి వస్తున్నారు అక్కడ. అప్పుడే శివగణాలు అయితే ముందర పోయినారు అప్పుడే. ఇంకా అక్కడే ఏమో కెమెరా గురించి చూస్తున్నారు అనమాట.
పచ్చేంటి తావు చూడప్ప, వానలు పడక, వానలు పడుకుని లేకుండా ఇట్లుండవే. ఇంకా ఊరు పోతున్నాం మేము ఫ్రెండ్స్. బోర్చేన్లు కాబట్టి ఇట్లుండవు ఫ్రెండ్స్. బోర్చేన్లు కాకుంటే ఇంక ఏం సొప్పునేది రాదు ఫ్రెండ్స్. ఇంకా పనులే లేవు ఫ్రెండ్స్. ఇంకా బోర్చేన్లు ఇట్లుండయి, బోర్చేన్లు కాకుండా ఎట్లుంటావో ఇంకా తెలియదు ఫ్రెండ్స్.
మీ ఊర్లో ఉంటే పని చెప్పండి ఫ్రెండ్స్, మా పని వస్తాం. మీ ఊర్లో ఉంటే పని వీలండి.
మీ కల్లా కూడా ఇలాగే వానలు పడుకోకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఉన్నాయి. వానలు లేక ఇవి ఇందు నుంచి 1 కిలోమీటర్ దాకా మోటార్లు వేసి కొట్టిన కానీ నీళ్ళే లేవు ఫ్రెండ్స్. ఇక్కడ చెరువులో నీళ్ళే లేవు ఫ్రెండ్స్. ఎన్ని ఎండిపోయింది, చాలా పెద్ద చెరువు ఇది.